హైదరాబాద్ నగరానికి మరొకసారి వర్ష గండం పొంచి ఉంది. మరో 2 గంటల పాటు వర్షం పడబోతుందని వాతావరణ విభాగం హెచ్చరిస్తోంది. వర్షాల నేపథ్యంలో ఇప్పటికే జీహెచ్ఎంసీ సిబ్బంది కూడా అలర్ట్ అయ్యారు. అత్యవసరమైతేనే గడప దాటి బయటకు రావాలని నగర వాసులకు సూచిస్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ లో అయితే వర్షం కాస్త కొన్ని ప్రాంతాల్లో తగ్గుముఖం పట్టినట్టుగా కనిపించినప్పటికీ మరి కాసేపట్లో మళ్లీ జోరు వాన కురిసే అవకాశం ఉంది అని చెప్తున్నారు. హైదరాబాద్ లో తెల్లవారుజాము నుంచి కూడా వర్ష బీభత్సం కొనసాగుతోంది. నగర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా కుండపోత వర్షం కురిసింది. యూసఫ్గూడలో అత్యధికంగా 12 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సిటీలో హైయెస్ట్ రెయిన్ఫాల్ ఇక్కడే అని చెప్తున్నారు. పార్సిగుట్టలో నీటిలో ఒక డెడ్ బాడీ కొట్టుకొచ్చింది. ఆ చనిపోయిన వ్యక్తిని 45 ఏళ్ల విజయ్గా గుర్తించారు. ఈ తెల్లవారుజామున 5 గంటల ప్రాంతంలో ఆ వ్యక్తి ఇంటి నుంచి బయటకు వచ్చాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. వరదలో అతని డెడ్ బాడీ కొట్టుకొచ్చింది. నగరంలో అనేక ప్రాంతాల్లో రోడ్లపై వర్షపు నీరు భారీ ఎత్తున నిలిచిపోయింది. ఇందిరానగర్లో ఒక వ్యక్తి టూ వీలర్ మీద వెళ్తుండగా పైనుంచి వరద ప్రవాహం భారీగా ఉండడంతో ఇలా ఆ వరదలో ఆయన కొద్ది దూరం పాటు కొట్టుకుపోయాడు. అతన్ని రక్షించేందుకు మరొక ఇద్దరు ప్రయత్నించారు. వారు కూడా కొద్ది దూరం పాటు ఆ వరదలో కొట్టుకుపోయారు. లోతట్టు ప్రాంతాల్లో చాలా చోట్ల ఇళ్లల్లోకి నీరు చేరిపోవడంతో ఇళ్లల్లోంచి బయటకు వెళ్లలేని పరిస్థితి. ఇక రోడ్లపై ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతోంది. ఒక పక్క వరద ప్రవాహం కొనసాగుతూ ఉండడంతో ఒకవేలోనే రాకపోకలు కొనసాగించాల్సి వస్తోంది. తెల్లవారుజాము నుంచి మొదలైన వర్షం కుండపోతగా మారింది. నగరవాసి ఉదయం డోర్లు తెరవగానే వర్షం పీక్స్ లో ఉంది. ఈ ప్రాంతం ఆ ప్రాంతం అన్న తేడా లేకుండా అన్ని ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది.
हाँ, रुको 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 यार, रुको रुको भाई। <laughs>
రంగంలోకి దిగిన జీహెచ్ఎంసీ సిబ్బంది ప్రస్తుతం రోడ్లపై నిలిచిపోయిన వర్షపు నీటిని క్లియర్ చేసే పనిలో ఉన్నారు.